Hello everyone, welcome back to my new vlog. So friends, అందరూ ఎలా ఉన్నారు? మేము కూడా బాగున్నాము. చెప్పాను కదా షార్ట్ వీడియోలో, అసలు యాక్చువల్గా ఎక్కడికో వెళ్దాం అనుకొని అన్ని ప్రిపేర్ చేసుకొని రెడీ అయ్యా అని చెప్పేసి. ఇంకో మా వారైతే ఇప్పుడు టైం చూడండి 4 అవుతుంది, 4:09 అవుతుంది. ఇప్పుడు వెళ్దామంటారు. సో ఇంతకు ఎక్కడికి వెళ్తున్నాము ఏంది అనేది వెళ్తూ వెళ్తూ మీ అందరితో షేర్ చేసుకుంటాను. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా మాతో పాటు మా మరిది వాళ్ళు కూడా వస్తారు. మరిది అంటే ఇంకా మా కజిన్ అన్నమాట. సో వాళ్ళు అండ్ మా చెల్లె ఇంకా పిల్లలు అందరం కలిసి వెళ్తున్నాము అనుకోకుండా అన్నమాట. యాక్చువల్గా అయితే ఇంకా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను నేనైతే వెళ్దామని. సమ్మర్ అంతా మా వారికి చెప్పాను కానీ అస్సలు కుదరలేదు. పాపం తన కూడా కొంచెం బిజీ ఉండడం వల్ల ఇంకా వాళ్ళకి ఫ్రీ అయినప్పుడు ఇంకా వెళ్ళాలి. సో మొత్తానికైతే ఈరోజు టైం వచ్చింది, అది కూడా ఇది సాయంత్రం ఇంకా 4 తర్వాత అన్నమాట.
lucky అయితే కింది తీసుకువెళ్ళిపోయిండు. సో అనుకోకుండా, సో మార్నింగ్ నుంచి అనుకున్నాం కానీ కొంచెం ఇక పనులు ఉంటాయి, మనం అనుకున్నట్టు అన్నీ కుదరవు కదా. సో అందుకని చెప్పేసి ఇగో ఇప్పుడైతే వెళ్తున్నాము. 4:30 అయింది రెడీ అయ్యి వెళ్ళే వరకు. ఈవినింగ్ టైంలో బాగుంటుంది కదా, అక్కడ చూడడానికి బాగుంటుంది అంటే సర్లే ఇంకా మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ స్కూల్, ఇవాళ అయితే హాలిడే కలిసి వచ్చింది కానీ ఇంకా అనుకోకుండా ఇలా అయిందని చెప్పేసి మొత్తానికైతే ఇప్పుడు వెళ్తున్నాము. ఇంకా
డోర్ కానీ ఇట్లేనా? ఒరే ఇన్నే ఉండు, మళ్ళీ వస్తాం. ఏమైంది అంత ఆనందం? ఫుల్ ఖుష్ ఖుష్, ఫుల్ ఖుష్ ఖుష్ అరలకి.
అండ్ ఇకపోతే రైసా ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నావు అసలు చెప్పనే లేదని చెప్పేసి మీ అందరికి ఒక డౌట్ రావచ్చు. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో అప్లోడ్ చేశాను కదా ఎక్కడికి వెళ్ళాను. సో అయినా మీ అందరి కోసం కొంచెం క్లారిటీ అయితే ఇస్తాను. అండ్ ఇంకా సమ్మర్ అంతా అనుకున్నాను, ఎందుకో తెలియదు నాకైతే నిజంగా ఎందుకు అనిపించిందో కానీ సమ్మర్ అంతా అనుకున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి. ఇంతకీ ఎక్కడికంటే బాసరకన్నమాట. సో మేము వెళ్ళి ఆల్మోస్ట్ ఒక 10 years అవుతుంది. ధీరజ్ బాబు పుట్టక ముందు luckyని తీసుకొని వెళ్ళాము మేము అక్షరాభ్యాసం చేయించడానికి. అండ్ ఇంకా ధీరజ్ తర్వాత మా బావ పిల్లలతో ధీరజ్ కూడా ఒకసారి వెళ్ళి ధీరజ్ కూడా అక్షరాభ్యాసం చేయించుకున్నాడు. కానీ సో ఇంకా తర్వాత ఇక ఆఫ్టర్ ఆల్మోస్ట్ 10-11 years తర్వాత వెళ్తున్నాము. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది అందరము. ఇంకా ఇలాంటి టూర్స్కి ఒక్కలే వెళ్తే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అందరం కలిసి ఫ్యామిలీ టూర్ లాగా వెళ్ళాము. ఇంకా మార్నింగ్ వెళ్తే ఇంకా ఇంకా మంచి ఎంజాయ్ ఉంటుండే, కానీ ఇంకా ఈవినింగ్ అయిపోయింది. చెప్పాను కదా సడన్గా పని వచ్చిందని చెప్పేసి ఇంకా అలాగా అనుకోకుండా సో తర్వాత 4 తర్వాత అయితే ఇగో వెళ్తున్నాము. సో బాసరకు వెళ్ళి చాలా రోజులైంది. మీలో ఎంతమంది బాసరకు వెళ్ళారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఎందుకో తెలియదు కానీ నాకైతే మొత్తానికి ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అని మనసులో అలా ఉండిపోయింది అది.
ఈరోజు నెరవేరిందన్నమాట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా అక్కడ నుంచి మా మరిది వాళ్ళని కూడా పికప్ చేసుకొని ఇగో ఆల్మోస్ట్ బాసరకైతే రీచ్ అయిపోయాము. సో ఇది వచ్చేసి గంగా నది, గోదావరి. సో చూసారు కదా ఎంతమంది వచ్చిన వాళ్ళు, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా. ఇక్కడ ఫస్ట్ అయితే వచ్చిన వాళ్ళైతే ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ కాళ్ళు ఎవరి ఇంకా ఆచారాలు బట్టి కొందరు స్నానాలు చేసేవాళ్ళు స్నానాలు చేస్తూ ఉంటారు. ఇంకా అలాగా ఫస్ట్ ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా సరస్వతి అమ్మవారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలి, అందరికీ తెలిసిందే కదా.
కొండ అయినాక కొండ ఘట్టం స్నానం ఘట్టం పోతుర్రు ఇప్పుడు గంగా నది.
ఇంకా మేమైతే ఫస్ట్ అయితే ఇక ఇక్కడికి వెళ్తున్నాము.
ఉత్తర మైక్ గుడియం పూజ మైక్ పాట.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా luckyని అడిగారు కదా షార్ట్ వీడియోలో లక్కీ ఎక్కడ అని చెప్పేసి. లక్కీ అయితే కార్లో ఉందండి. సో పాపం అంత దూరం నడవడం, మెట్లు దిగడం పాపకి ఇబ్బంది అయిపోతుంది కదా. luckyకి ఇబ్బంది కలిగితే ఏ పని కూడా మేము చెయ్యము. ఇక సర్లే ఇంకా luckyకి అయితే గంగ గోదావరి వాటర్ తీసుకొద్దామని చెప్పేసి luckyని అండ్ తమ్ముని ఇద్దరిని కూడా కార్ దగ్గర పెట్టేసి ఇంకా మేమైతే ఇలా వెళ్తున్నాము. అండ్ కొన్ని కొన్ని సార్లు అంటా ఉంటారు కదా, ఏది జరిగినా మన మంచికే అని. మాకైతే నిజంగా అనిపించింది. మార్నింగ్ వచ్చి ఉంటే గంగాహారతి మిస్ అయ్యేవాళ్ళము. ప్రతి బుధవారం కూడా సాయంత్రం ఇలా గంగాహారతి ఉంటుందంట. బట్ మాకు అందులో భాగం కావడం నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. సో ఏదైనా కానీ ఇంకా భగవంతుడి కృప ఉంటే అది ఏదైనా మనం అనుకున్నట్టు జరగదు. కొన్ని కొన్ని అనుకోకుండా కూడా జరుగుతాయి అనుకున్నాను నేనైతే. ఇంకా మార్నింగ్ వచ్చి ఉంటే గంగాహారతి అయితే మేము మిస్ అయ్యేవాళ్ళం. బట్ ఏ జరిగినా మన మంచికే అనిపించింది. సో ఇలా గంగాహారతి చూసే భాగ్యం అయితే మాకు కలిగింది. నేను ఎప్పుడు గంగాహారతి చూసింది లేదు. సో అలాగా ఇంకా వీడియోస్లో అలా చూస్తూ ఉంటాం కానీ డైరెక్ట్గా గంగాహారతి చూడడం అయితే ఫస్ట్ టైం. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే.
సమర్పయామి.
నమస్కరోమి.
నైవేద్యాన్ని సమర్పయామి.
సన్నిధే ప్రజాపతిపర్య ఏవం వేద.
సమర్పయామి.
నమస్కరోమి.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇంకా మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఎనీవేస్ అండి, దర్శనం అయితే నిజంగా మేము అనుకోలేదు ఎంత బాగా అయిందో దర్శనం. అండ్ ఇంకా ఇంటికి రిటర్న్ వచ్చే వరకు అయితే 12:30 అలా అయిపోయింది. బట్ ఎనీవేస్ ఎప్పుడో ఒకసారి వెళ్తాము. సో ఇంట్లో ఉన్నప్పుడు అయితే 12:30 అయింది, 1 వరకు కూడా పడుకోం కొన్ని కొన్నిసార్లు.
బట్ బయటికెళ్ళినప్పుడు అనిపిస్తదన్నమాట. అమ్మో! 12 అయిందా? 1 అయిందా? అని చెప్పేసి టైం అనిపిస్తుంది. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. నేను ఇలా కళ్ళారా ఈ ప్రోగ్రామ్ అంతా చూడడం కూడా ఇక్కడ ఈ హారతి ప్రోగ్రామ్ నేను చూడడం ఫస్ట్ టైం. ఇవన్నీ ప్రసాదాలు ఇవన్నీ కూడా ఎంత హ్యాపీగా అనిపించిందో మాకైతే. బట్ ఇక్కడ చూస్తున్నారా, luckyని తీసుకొచ్చి ఉంటే పాపం లక్కీ ఎక్కడ కూర్చునేది చాలా ఇబ్బంది పడుతుండే కదా! మీరే గమనించండి. సో, అందుకనే luckyని అయితే కార్‌లో ఉంచేసాం మేము. అండ్ ఫ్రెండ్స్ ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇగో గంగాహారతి ఇస్తున్నారు. నిజంగా ఇది చూడడం కూడా మన భాగ్యం అన్నమాట. మొత్తానికైతే ఇంకా అనుకోకుండా ఇలా కానీ మంచి మీరందరూ కూడా మీ మనసులో ఉన్న కోరికలన్నీ కోరుకోండి. అవన్నీ కూడా నెరవేరాలి. అలాగే అమ్మవారి ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏం కోరుకుంటా చెప్పండి, భగవంతుని పెద్దగా ఏమి కోరుకోము. సో, ఉన్నంతలో హ్యాపీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఇంకా పెద్ద పెద్ద బంగ్లాలు, బాగా డబ్బు ఉండాలి, అలాంటి ఆశలు ఎవ్వరూ అసలు కోరుకోవద్దు. ఎందుకంటే మనకి ఎంత కావాలి, ఎంత ఉండాలని చెప్పేసి భగవంతుడికి తెలుసండి. ఎప్పటికి ఎవరికి ఎక్కడ ఏమి ఇయ్యాలో అన్నీ తెలుసు. సో, అందుకనే అయినా మానవం కదా, మనకు అనుకున్న కోరికలు ఎంతో కొంత నెరవేరాలి. మనవంతు ప్రయత్నం మనం చేయాలని చెప్పేసి చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తూ ఉంటాము అంతే. అందులో తప్పేం లేదు. బట్ ఎనీవేస్ అమ్మవారి ఆశీస్సులు మీ అందరి పైన ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలామంది అంటున్నారు మీ ఇంట్లో అమ్మవారే ఉండగా ఇంకా మీరు ఎందుకమ్మా గుళ్ళు గోపురాలు అంటూ తిరుగుతూ ఉంటారు, ఇంకా అవన్నీ అవసరం లేదని చెప్పేసి. సో, మాకైతే దేవత లక్కీ పాపని, మరి లక్కీ పాపను కూడా చల్లగా చూసే దేవుడు అయితే కావాలి కదా! సో, luckyకి దేవుడు, మాకు దేవుడు లక్కీ అయినప్పుడు లక్కీ కూడా ఆ దేవుడు అవసరం ఉంది కదా! అందుకని చెప్పేసి చెప్తున్నాను. అండ్ ఇంకా హారతి అయిపోయింది. నెక్స్ట్ అయితే మేము ఇంకా గంగా నది నీళ్ళైతే మేము అసలు ముట్టుకోలేదు. ఎందుకంటే పూజ అయ్యేటప్పుడు వాళ్ళు ముట్టుకొనివ్వరంట. పూజ అయిపోయిన తర్వాత ఇలా సో, కాళ్ళు చేతులు మన వాటర్ ఏది కావాలన్నా తర్వాత నెక్స్ట్ అయితే అది మేమైతే ఇక పూజ హారతి అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇగో గోదావరిలోకి వెళ్ళి సో, అలాగా కాళ్ళు చేతులు అయితే కడుక్కుంటూ ఉన్నాము.
జారుతుంది అంట, జారుతుంది ఇంకా నాది.
బాటిల్.
అమ్మ ఒకతే పట్టుకొచ్చిందా? ఎంత పట్టుకొస్తారు?
ఇక్కడ దండం పెట్టుకుని ఇక్కడ ప్రసాదం
ఏం బంగారం కళ్ళు మీద దింపు మంచిగా, నీళ్ళు కళ్ళ మీద దించురా lucky. కడుగు మొక్క కడుగు. ఏమైంది అందరికి?
అదొక్కటి మాత్రం అడగద్దు.
ఆకలి అవుతుందా అందరికీ? ఆకలి అవుతుందా? అవుతుందా? దర్శనం అయిన తర్వాత అన్ని తినుడే ఇక.
ఓకేనా? ఓకేనా?
ఓకేనా ఎమ్మెల్యే సార్? Okay sir, రైట్.
రైటా? సోనాస్ కత్రా మంచి ఆరోగ్యం
అది ఇలా ఈ వారం వచ్చింది జబర్దస్త్ అదృష్టం. ఇట్లా కొట్టే, ఇట్లా కొట్టే అన్నీ.
అక్కడే బాగా దూరం ఉంటుంది.
ఇంకా చూడు మరి. అమ్మో కానీ లేట్ చేసి అన్నీ మంచిగా అయింది.
మరి
సరస్వతి టెంపుల్కి అయితే వచ్చేసినాం ఫైనల్గా.
అండ్ ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే బాసర జ్ఞాన సరస్వతి టెంపుల్కి అయితే వచ్చేసినాం. అమ్మవారి టెంపుల్ ఒక్కసారి చూడగానే మాకు నిజంగా డౌట్ వచ్చింది, అసలు పబ్లికే లేరు. సో ఇది అసలు సరస్వతి టెంపులేనా, సో ఏ టెంపుల్కి వచ్చామనే ఒక డౌట్ వచ్చింది. సో ఎందుకంటే అసలు క్రౌడే లేరండి అసలు మంది నిజంగా. అది కూడా బుధవారం రోజు, మళ్ళీ బుధవారం ఎంత క్రౌడ్ ఉంటారు చెప్పండి. సో మార్నింగ్ అయితే ఫుల్గా ఉంటారు, బట్ ఈవినింగ్ టైంలో అయితే నిజంగా ఇంత బాగా దర్శనం అవుతుంది అని చెప్పేసి నిజంగా అనుకోలేదు. అండ్ ఆగండి ఆగండి ఒకటి చెప్తాను, లక్కీ ఎక్కడక్క మరి మంచిగానే నువ్వే ఒక్కదానివే పోతున్నావు, లక్కీ ఎక్కడ అని చెప్పేసి మీ అందరికీ డౌట్ వస్తుంది, మీరు అందరు అడుగుతారు నాకు తెలుసు. ఇంత చేసి టెంపుల్లోకి లక్కీని తీసుకురాకపోతే ఎలా చెప్పండి. ఇంకా మేమైతే కొంచెం ఇక్కడ నడవడానికి డిస్టెన్స్ ఎక్కువ ఉంది అని చెప్పేసి ఇంకా మా వారైతే లక్కీని ఇంకా ఇంకో సైడ్ నుంచి అయితే బ్యాక్ సైడ్ నుంచి షార్ట్ కట్లో తీసుకొస్తున్నారు. సో బట్ లక్కీని టెంపుల్లో లోపలికి తీసుకోలేకపోతే ఎలాగ చెప్పండి. సో కంపల్సరీ వచ్చిందే లక్కీ నా టెంపుల్లో తీసుకెళ్దామని చెప్పేసి. బట్ దర్శనం అయితే నిజంగా మేము అనుకోలేదు ఇంత బాగా జరుగుతుందని. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ నుంచి అయితే మా వారు ఇదిగో లక్కీని తీసుకొని వచ్చారు. బట్ లక్కీ కొంచెం ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మేమైతే వీల్ చైర్ కూడా తీసుకొచ్చాం. అంటే మేం కాదు, టెంపుల్లో ఫెసిలిటీ ఉంది వీల్ చైర్ ఫెసిలిటీ. బట్ కాళ్ళు మేము పైకి అంటా ఉంటే లక్కీ కాళ్ళు అస్సలు పెట్టుకోవట్లేదు. మేము లక్కీని ఇంకా వీల్ చైర్ పైన కూర్చుని ఎలా తీసుకెళ్ళామో చూడండి. బట్ నేను ఎప్పటి నుంచో అనుకున్నాను లక్కీని సరస్వతి అమ్మవారి టెంపుల్ దగ్గర తీసుకెళ్దామని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకున్నాను. బట్ కోరిక, సో ఏదైనా కానీ అమ్మవారి దయ కృప ఉండాలి. అమ్మవారు మనల్ని ఎప్పుడు పిలిపించుకుంటే మనం అప్పుడు వెళ్తాం కదా, మనం ఎన్ని అనుకుంటే ఏం లాభం చెప్పండి. సో ఆ టైం అంటూ మనకు రావాలి. మొత్తానికైతే ఇదిగో లక్కీని తీసుకెళ్తున్నాము.
చాలు చాలు.
దర్శనం అయిపోయింది. కానీ బాసరకు
హలో అన్న, అన్న మేము బాసర వచ్చి
వస్తే ఈవినింగ్ టైంలో రావాలి ప్రశాంతంగా.
ఇగో ఇప్పుడే ఇచ్చినాము, దర్శనం చేసుకుని బయటకు వెళ్తున్నాము.
లోపల మొబైల్ అలో చేయలేదు, ఫోన్ అలో చేయలేదు, చూపిస్తుండే కానీ
ఇగో రాజన్న మేము క్యాంప్ చేస్తాను. కరెక్ట్ లోపల వెళ్తున్నా, ఫోన్ వచ్చింది, కోరుకుంటున్నాడు వాడు. ఏడు కదా.
మంచిగా అయింది దర్శనం ఫుల్గా.
Okay okay.
Lucky కూడా హ్యాపీ హ్యాపీ.
అండ్ ఇంకా టెంపుల్ లోపలైతే మొబైల్ అయితే అలో చేయలేదండి. బయటికి ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. బట్ ఒక్కటి చెప్పనండి, luckyని అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఇంకా luckyకైతే ఒకటికి 2 సార్లు అమ్మవారు లక్కీ కళ్ళతో ఇలా చూడాలి, లక్కీ ఐ కాంటాక్ట్ ఇవ్వదు కదా అని చెప్పేసి కాసేపు అలాగే luckyని పక్కన ఉంచేసి అమ్మవారి దర్శనం చాలా చాలా బాగా చేపించారు. అండ్ ఇంకా మేనేజ్మెంట్ సిబ్బంది ఉంటుంది కదా, luckyని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. నిజంగా ఒక్కసారి నమ్మబుద్ధి కాలేదు అసలు. ఎప్పుడైనా వచ్చినా కానీ క్రౌడ్ ఫుల్గా ఉంటుంది, గుంపులో గోయిందా అలా నూకేస్తూ ఉంటారు. కానీ బట్ ఇప్పుడైతే నిజంగా ఎంత ప్రశాంతంగా అయిందో.
మొబైల్ అలా ఉంటే కొంచెం మంచిగా చూపించేదాన్ని, కానీ నిజంగా లేదు కాబట్టి మీకు చెప్పలేకపోతున్నా. బట్ ప్రసాదం పెట్టారండి సిరా, నిజంగా ఎంత టేస్ట్‌గా ఉందో. ఒక్కొక్కరు అయితే 2, 2 సార్లు తీసుకొని తిన్నాము. బట్ దర్శనం అయితే ఇంత బాగా జరుగుతుందని అసలు అనుకోలేదు. ఏది జరిగినా మన మంచికే అంటారు కదా కొన్నిసార్లు, అదైతే నిజం అన్నమాట. వీడియో ఎలా అనిపించిందో వీడియోకి ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.